యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము మూడో వచనము. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకము చేసుకొనుమని హిజ్కియా కన్నీళ్లు విడుచుచు ప్రార్థింపగా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. యెషయా గారు వచ్చి నీ ఇల్లు చక్కబెట్టుకోవయ్యా, ఇంకా నీ ప నీ దినాలు గడిచిపోయినాయి అని చెప్పేసి అన్నప్పుడు హిజ్కియా గారు వెంటనే గోడ తట్టు తిరిగి దేవునితో ఈ మాటలు చెప్తున్నారు. అయ్యా, ఆయన చూడండి ఎంత మంచి మాటలు దేవునితో మాట్లాడుతున్నాడో. యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని నేనెట్లు నడుచుకుంటినో అంటున్నాడు. ఈరోజు క్రైస్తవునిగా పిలువబడుతున్న ప్రతి ఒక్కరూ కూడా తమ జీవితంలో ఇటువంటి మాటలు ధైర్యముగా దేవునితో చెప్పేవారుగా ఉండాలి. చాలామంది మాటలు ఈ ఈ సమయంలో ఒకవేళ దేవుని యొక్క పిలుపు వస్తే ఆ మాటను చెప్పగలరా అండి? అయ్యా, నేను బాప్తీసం పొందుకుని మొదలుకొని, నిన్ను తెలుసుకుంది మొదలుకొని ఈ రోజు వరకు కూడా నేను ఎంత యథార్థంగా జీవించానో ప్రభువా నీకు తెలుసు కదా అని ఇదే మాట మనం కూడా దేవునితో చెప్పగలమా అండి? చూడండి, హిజ్కియా గారు ఇంకేమంటున్నారో, నీ దృష్టికి నీ దృష్టికి అనుకూలంగా సమస్తమును కూడా నేను ఎట్లు జరిగించి తిను. మన జీవితాల్లో కొంతమంది జీవితాల్లో చూస్తే వారి వ్యక్తిగతంగా జీవించి నీ చిత్తానుసారంగా నేను జీవిస్తున్నాను కదా ప్రభువా అంటారు. వారు వారి ఇష్టానుసారంగా ప్రవర్తించి అయ్యా నీకు నచ్చినట్టుగానే నేను జీవించాను అంటారు. హిజ్కియా గారు అంటున్నారు, నీ సన్నిధికి అయ్యా నీకు నచ్చినట్టుగా నేను ఎలా జీవించానో కృపతో జ్ఞాపకం చేసుకో అయ్యా అని కన్నీరు విడిచి ప్రార్థన చేశారట. మీకు ఒకటి తెలుసా, కన్నీటి ప్రార్థనకు నా దేవుడు వెంటనే కరిగిపోతాడండి. పశ్చాత్తాపంతో యథార్థమైన హృదయంతో మనం కన్నీటి ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనకి దేవుడు ఖచ్చితంగా జవాబిస్తారు. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్న నిన్ను ఒక సేవకునిగా ఒక మాట అడుగుతూ ప్రశ్నిస్తూ ఉన్నాను, నువ్వు కన్నీటి ప్రార్థన చేసి ఎన్నాళ్ళయింది? నీ కోసం, నీ పరిస్థితుల కోసం, నీ భర్త కోసం, నీ భార్య కోసం, నీ బిడ్డల కోసం, నీ కుటుంబము కోసం కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేసి ఎన్ని దినాలైందమ్మా? చాలామంది చెప్తారు, ఆ ఒక వారం క్రితం చేశానండి, ఒక నెల క్రితం చేశానండి, అప్పుడెప్పుడో రోగం వచ్చినప్పుడు చేశానండి అని చెప్తారు. మరి ప్రతి క్రైస్తవుని ఇంట్లో కూడా కన్నీటి ప్రార్థన కలిగి ఉండాలి కదా. ఈరోజు నువ్వు కలిగి ఉన్నావా? దేవుని సన్నిధిలో కన్నీటి ప్రార్థన చేసి విజ్ఞాపన చేయగలుగుతున్నావా? దేవుణ్ణి మొరపెడుతున్నావా? చాలా మంది కుటుంబాల్లో అపవాది భయంకరంగా ఆ కుటుంబాల్ని నాశనం చేస్తూ ఈ లోక సంబంధంగా వారిని తీసుకుని వెళ్ళిపోతూ భయంకరమైన త్రాగుళ్ళ వైపు, భయంకరమైన జోదాల వైపు, భయంకరమైన ప్రమాదాల వైపు మనుషులు వెళ్ళిపోతూ ఉన్నారు. మరి ఏ ఇంట్లోంచి అయితే ప్రతి దినము కూడా దేవుని సన్నిధిలో కన్నీటితో ప్రార్థన చేస్తారు, నిజానికి యోబు గారు కూడా అరుణోదయమును లేచి తన బిడ్డలందరి నిమిత్తం కూడా దహన బలి అర్పిస్తూ ప్రార్థన చేసేవాడట. అంత గొప్పవాడు, ఐశ్వర్యవంతుడు, తూర్పు దిక్కంతటిలో కూడా ఆయనే ధనవంతుడు. అటువంటి వాడే తన బిడ్డల కోసం ఉదయాన్నే లేచి ప్రార్థన చేస్తే, మరి ఈ వాక్యాన్ని వింటున్న నీవు ఏ సమయంలో ప్రార్థన చేస్తున్నావు, ఎలాగ దేవునికి మొరపెడుతున్నావు అనేది ఒక్కసారి ఆలోచన చేయండి అమ్మా. ఎందుకంటే కన్నీటితో ప్రార్థన చేసే వారి ప్రార్థన నా దేవుడు త్రోసివేయడు. హిజ్కియా ఈ రీతిగా ప్రార్థన చేసినప్పుడు మరలా యెషయాతో దేవుడు చెప్పాడు. మీరు చూడండి, ఇదే ముప్పై ఎనిమిదో అధ్యాయంలో ఐదో వచనం చూస్తే, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనెము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చున్నదేమనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను. హల్లెలూయా. దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు కన్నీళ్లు విడిచావు కదా, నా సన్నిధిలో కన్నీళ్లు విడిచి ప్రార్థించావు కదా, నీ కన్నీరు నేను చూశానంటున్నాడు. ఈరోజు నీ కన్నీటిని దేవుడు చూస్తాడు. నువ్వెంత ప్రార్థన చేస్తున్నావో, ఎంత దేవుని సన్నిధిలో గోజాడుతూ ఉన్నావో, ఏ విషయములో దేవుణ్ణి బ్రతిమాలుకుంటున్నావో అది నా దేవుడు చూస్తాడండి. మన దేవుడు చూస్తాడు. హిజ్కియా కన్నీరు విడుచుట దేవుడు చూచాడట. అందుకనే దేవుడు చెప్తున్నాడు, నేను పదిహేను సంవత్సరాల ఆయుష్ నీకు ఇస్తున్నానని చెప్పి దేవుడు చెప్తూ ఉన్నాడు. హల్లెలూయా. ఈరోజు ఎటువంటి పరిస్థితుల మధ్య ఉండి నువ్వు ఈ వాక్ ఈ మాటను వింటున్నావో గమనించు. కన్నీటి ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు. ఆయన బ్లెస్ చేసే దేవుడు, ఆయన దీవించుట యందు ఆనందించే దేవుడు. ఈ రోజు నుంచి కూడా నీ వ్యక్తిగత జీవితంలో కన్నీటి ప్రార్థన పెట్టు, తప్పకుండా దేవుడు నిన్ను దీవిస్తాడు. ఆమేన్.